ISI గూఢచారి jyoti malhotra కేసులో బయటపడుతున్న సంచలన నిజాలు. పాక్ గూఢచారి చర్యల్లో భాగంగా ఉన్న భారతీయ youtuber jyoti malhotra దుర్మార్గాలు ఒక్కొక్కటిగా బయటపడుతున్నాయి. పోలీసుల విచారణలో తెలిసిన విషయాల ప్రకారం జ్యోతి అర్ధనగ్న ఫోటోలతో భారత్ పాక్ అధికారులను బుట్టలో వేసి భారీ డబ్బు సంపాదించింది. ఇంకా హైదరాబాద్ సహా పలు రాష్ట్రాల్లో ఉన్న లేడీ యూట్యూబర్లను పాక్ గూఢచారులకు పరిచయం చేయించి వాటిని ట్రాప్ చేసి కీలక సమాచారాలను సేకరించినట్లు గుర్తించారు. హైదరాబాద్ లో సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్లు కూడా ఈ కుట్రలో భాగమై ఓల్డ్ సిటీ వేదికగా పాక్ కు సంబంధించిన కార్యకలాపాలు నడిపించినట్టు విచారణలో తెలుస్తోంది. పాక్ ఏజెంట్లు డబ్బులు, లగ్జరీ హోటల్స్ వంటి లాభాలు చూపించి అమాయకులను తమ వైపు తీసుకెళ్లే ప్రయత్నం చేసినట్లు విచారణలో తెలిసింది. ఇప్పుడు ఈ కేసుపై మరింత లోతైన దర్యాప్తు జరుగుతోంది. భద్రతా శాఖలు అన్ని కోణాల్లో పరిశీలించి దేశ భద్రతకు ముప్పు ఉన్న అంశాలను గుర్తించేందుకు కృషి చేస్తున్నాయి. ఈ కేసు దేశ భద్రతకు కేవలం ముప్పు కాకుండా మన సమాజంలో అప్రమత్తత పెంచే అంశమని అధికారులు పేర్కొంటున్నారు.